హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారు? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు మనం దోసకాయ పచ్చడి తయారు చేద్దామండి.
దోసకాయ పచ్చడికి పచ్చిమిరపకాయలు, దోసకాయలు, ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నామండి.
దానికి కావాల్సిన పదార్థాలు అన్నమాట అవి పచ్చిమిరకాయలు, దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అండి, ఉల్లిపాయ ముక్కలు.
పచ్చడి తయారీ విధానం చూసేద్దాం.
ఎలా ఇది పెరుగు మీద మీగడండి. మేము పాలు పోయించుకున్న ఆయన దగ్గర పెరుగు మీద మీగడ తీసానండి. 5-6 రోజులు అవుతుంది ఆ మీగడ. అదిగో తీసా చూసారండి వెన్న. మిక్సీలోనే అందులో ఐసు గడ్డలు ఉంటే వేసానండి. ఒక 4 వేసి తిప్పితే తొందరగా మీకు వెన్న వస్తుందండి. 2-3 ట్రిప్పులు తిప్పంగానే వచ్చేస్తుంది అనమాట వెన్న. చూపించా కదా మీకు ఎంత వచ్చిందో వెన్న. ఇప్పుడు అది మిక్సీ జార్ కడగకుండానే అందులో పల్లీలు, పచ్చిమిరకాయలు, ఎల్లిపాయలు వేసానండి. చట్నీ చేయాలి ఫస్ట్. చట్నీ చేసినాక తిరమాత గింజలు, అదిగో ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసానండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసాను. పచ్చడికి అనమాట, దోసకాయ పచ్చడి తయారీకి తిరమాత గింజలు వేసానండి. ఫస్ట్ జీలకర్ర, ఆవాలు వేసి తర్వాత ఎండుమిరపకాయలు వేసానండి. మిక్సీలోనేమో పల్లీలు, పచ్చిమిరకాయలు, ఎల్లిపాయలు వేసానండి. మిక్సీ పెట్టాను. దోసకాయ పచ్చడి అనమాట. ఇప్పుడు వీటిలోనే కరివేపాకు వేసాను. దోసకాయలు కూడా ఇందులోనే కాసేపు మగ్గనిస్తానండి. నేను దోసకాయలు కూడా వేస్తాను చూడండి. అదిగో దోసకాయలు వేస్తున్నాను. దోసకాయ ముక్కల్లోనే ఉప్పు, సాల్ట్ వేసానండి. పసుపు కూడా వేసాను. ఆ దోసకాయలు కొంచెం మగ్గినాక చట్నీ చేసా చూడండి, అది ఇందులో కలిపేస్తానండి. అప్పుడు ఇది కొంచెం ఉడికి ఉంటుంది కదండి, బాగుంటుంది. ముక్క పంటికి తగులుతుంటుంది, బాగుంటుందండి పచ్చడి అయితే దోసకాయ. అది చూడండి మిక్సీ పట్టింది, ఆ చట్నీ ఇందులో వేసాను. ఆ పల్లీల్లోనే ఇంకా వంకాయ కూడా వేస్తానండి. కాకపోతే వంకాయ లేదు నా దగ్గర. మీరుంటే కనుక ఒకసారి ట్రై చేయండి, వంకాయ కూడా వేసి ట్రై చేయండి. ఆ పల్లీల్లోనే వంకాయలు కూడా నూనెలో వేపి వేస్తానండి. అప్పుడు బాగుంటుంది, గ్రేవీగా వస్తుంది పచ్చడి. మీరు ఒకసారి నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు వంకాయ. అవి నెయ్యి కూడా కరగబెట్టానండి, ఒక పక్కకు పెట్టాను. పచ్చడి తయారైంది. ఇప్పుడు అన్నం పెట్టుకొని తిని చూద్దాం ఎలా ఉందో ఏంటో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Please subscribe. అలాగే అన్నం పెట్టుకున్నానండి. మా వారికి నేను పెట్టి అదిగో నెయ్యి ఇంకా మీ ఇచ్చా చూడండి, పెరుగు మీద మీగడ, అదే నెయ్యి అంత వచ్చిందండి నెయ్యి.
నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని అన్నం తింటున్నా అండి మా వారు నేను. పచ్చడి మాత్రం భలే ఉందండి. ఇంకా వంకాయ కనుక్కున్నట్టయితే సూపర్గా ఉండేది. ఇంకా కాకపోతే వంకాయలు లేవు ఇంట్లో, అందుకని వేయలేదు నేను. మీరు మాత్రం ఒకవేళ చేయాలనుకుంటే వంకాయ వేసి చేసుకోండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. కొంచెం పచ్చిమిరపకాయలు మాత్రం ఒక్కరు ఘాటుగా ఉన్నాయండి, తింటుంటే అనిపించింది కొంచెం ఘాటుగా ఉన్నాయని. అయినా కానీ మేము కొంచెం కారంగానే తింటామండి ఒకరు, మాకైతే నచ్చింది. తినని వాళ్ళైతే ఒకరు తగ్గించుకోండి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. కాలుతుందండి అన్నం పచ్చడి రెండు వేడివేడిగా ఉన్నాయి. తిని చూద్దామండి ఎలా వచ్చింది ఏంటో. తింటున్నానండి. కాకపోతే కొంచెం ఘాటుగానే ఉందండి, ఘాటుగా ఉంది కొంచెం. అదే వంకాయ కనుక ఉన్నట్టయితే కోసి ముక్కలు వేయించేదాన్ని, నూనెలో వేయించి అందులో పట్టిస్తే బాగుండేది, లేవు. కానీ పచ్చడి అయితే మాత్రం టేస్ట్ ఏం మారలేదు, బాగుంటుంది. ఇంకా వంకాయ వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట పచ్చడి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మంటగా ఉన్నా కానీ ఏం వదలట్లేదండి అన్నాన్ని కూడా, అయినా రుచిగా ఉందని తింటూనే ఉన్నాను. సూపర్గా ఉందని చెబుతున్నానండి నేను. చాలా చాలా బాగుందండి. నా వీడియో మాత్రం చూస్తున్నప్పుడే లైక్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.